దాడులు చేయించే సంస్కృతి తమది కాదు అంటున్నారు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. సోదరి లాంటి తనపై ప్రసన్నకుమార్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రసన్నకుమార్ చేసిన వ్యాఖ్యలను వైసీపీ నేతల ఇళ్లల్లోని మహిళలు సమర్థిస్తారా అని ప్రశ్నించారు ప్రశాంతిరెడ్డి.
ఇది వేమిరెడ్డి కుటుంబం సంస్కారం కాదు. ఇది యాక్చువల్గా ఈ తప్పు ఎవరు చేసినా తప్పే, దాన్ని నేను తప్పకుండా ఖండిస్తున్నాను. కానీ ఒక పెద్ద కుటుంబంలో పుట్టాను అని చెప్పుకుంటూ, నేను ఆరుసార్లు ఎమ్మెల్యేగా అయ్యాను, మినిస్టర్గా అయ్యానని చెప్పుకుంటూ, చెల్లెల్లాంటి నన్ను గురించి ఇంత అసభ్యంగా మాట్లాడిన ఇతని నోరు చూసి ఏ మహిళలో ఎవరు చేశారో నాకు తెలియదు, బట్ నేనైతే దాన్ని ఖండించాను. నేను పొలిటికల్గా విమర్శలు చేశాను, నువ్వు అవినీతి చేశావు అని చెప్పాను. నువ్వు చేయకపోతే చెప్పది. కానీ క్యారెక్టరైజేషన్ గురించి, ఒక మహిళ గురించి ఇంత దారుణంగా ఎక్కడ ఇప్పటి వరకు చరిత్రలో మహి ఒక ఒక ఎక్స్ ఎమ్మెల్యే పురుషుడే కాదు, స్త్రీలను గురించి మాట్లాడమే కాదు, వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడుకొని ఉండరు. ఇటువంటి అటువంటి పనికిమాలిన లాంగ్వేజ్ ఎవ్వరూ ఎప్పుడూ మాట్లాడుండరు. ఎవరైతే వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇన్క్లూడింగ్ వాళ్ళ లీడర్లు ప్రసన్న మాట్లాడిన వీడియో తీసుకుపోయి వాళ్ళ భార్యలకి, వాళ్ళ తల్లులకి, వాళ్ళ అక్కల చెల్లెలకి చూపించి చూపిస్తే వాళ్ళుగాన ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడే వస్తాము అని చెప్పి బయటకెళ్ళి చెప్పులు తీసుకొచ్చి వాళ్ళని కొట్టకపోతే అప్పుడు ఈ నాయకులు, ఈ కార్యకర్తలు వీళ్ళందరూ ప్రసన్నను సపోర్ట్ చేయాలి.
సభ్య సమాజం తలదించుకునేలా తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నకుమార్ రెడ్డిపై మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తానన్నారు ప్రశాంతిరెడ్డి. ఈ వ్యవహారంపై న్యాయ పోరాటం చేస్తానని స్పష్టం చేశారు. కోవూరు తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య గత కొన్ని రోజులుగా మాటల యుద్ధం జరుగుతోంది. ప్రసన్నకుమార్ రెడ్డి అవినీతిలో పీహెచ్డీ చేశారని, ఆయన తీరు భరించలేక చాలా మంది వైసీపీని వీడారని ప్రశాంతిరెడ్డి ఆరోపించారు. ప్రశాంతిరెడ్డికి కౌంటర్ ఇచ్చే క్రమంలో ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. ప్రశాంతిరెడ్డి చరిత్ర మొత్తం తనకు తెలుసంటూ ఆమెపై అనుచిత వ్యాఖ్యలు చేశారు ప్రసన్నకుమార్ రెడ్డి. ఆయన చేసిన వ్యాఖ్యలే దాడులకు దారితీశాయని చెబుతున్నారు స్థానిక నేతలు.